Hi students, parents, welcome back to my channel. BTech సీట్లకు పెరుగుతున్న డిమాండ్ అని ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది. పెరుగుతున్న డిమాండ్ ఇరవై ఇరవై నాలుగులో ఏకంగా దేశవ్యాప్తంగా కట్టుకుంటాం. ఇరవై ఇరవై నాలుగు ఇరవైలో ఏకంగా పన్నెండు లక్షల యాభై మూడు వేల సీట్లు భర్తీ అని కంప్యూటర్ సైన్స్ అనుబంధ కోర్సులకు డిమాండ్ వచ్చింది. దీంతో బీటెక్లో వేగంగా సీట్ల భర్తీ. ఇరవై ఇరవై నాలుగులో మొత్తం పద్నాలుగు లక్షల తొంభై వేల లక్షల సీట్లు ఉంటే దీంతో ఇరవై ఇరవై ఐదులో పదిహేను వేల తొంభై ఎనిమిది వేలు పదిహేను లక్షల తొంభై ఎనిమిది వేల సీట్లకు అనుమతి వచ్చేసింది ఏఐసిటి. గత ఏడాది పోలిస్తే ఇది ఏడు శాతం పెరుగుదల. స్టూడెంట్ మరి అందరూ కూడా బీటెక్ చదువుతున్నారు. డిగ్రీకి ఈ రోజుల్లో ఎవరు వెళ్ళే పరిస్థితి అయితే లేదు. ఇక్కడ చూడండి, ఏఐసిటి ఇరవై ఇరవై నాలుగులో పద్నాలుగు లక్షల తొంభై వేల బీటెక్ సీట్లకు అనుమతి ఇచ్చింది. ఇందులో పన్నెండు లక్షల యాభై మూడు వేల సీట్లు భర్తీ అయ్యాయి. ఇది రెండు వేల పదిహేడు పదహారులో సీట్లు పోలితే అరవై ఏడు శాతం మెరుగు. పైగా గత ఏడాది భర్తీ కాని సీట్లు కనిష్టంగా పదహారు శాతానికి చేరడం విశేషం. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ కోర్ బ్రాంచ్లో విద్యార్థుల ఆసక్తి ఎక్కువగా కనిపిస్తుంది. ఈ క్రమంలో ఏఐసిటి ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏకంగా పదిహేను వేల పదిహేను లక్షల తొంభై ఐదు వేల సీట్లకు ఆమోదం ఇచ్చింది. ఇది గత ఏడాది కంటే ఏడు శాతం ఎక్కువ. మరి సీట్లు అయితే మిగులుతున్నాయి. మరి స్టూడెంట్స్ కూడా మరి అందరూ కూడా బీటెక్కే చేరుతున్నారమ్మ. స్టూడెంట్స్ అందరూ కూడా బీటెక్. దేశవ్యాప్తంగా వివిధ ఇంజనీరింగ్ కళాశాలలో కంప్యూటర్ సైన్స్ అనుబంధ కోర్సులే అగ్రగామిగా నిలుస్తున్నాయి. కంప్యూటర్ సైన్స్లో నిరుడు మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఐదు ప్రవేశాలు నమోదైనాయి ఓ ఇండియా వైడ్. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ రెండు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల రెండు, సివిల్ ఇంజనీరింగ్ లక్ష డెబ్బై రెండు వేలు, మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఈసీఈ లక్ష అరవై వేల నాలుగు వందల యాభై, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ లక్ష ఇరవై ఐదు కోర్సులు ఉన్నాయి. టెక్ రంగంలో పెరిగిన అవకాశాలు కంప్యూటర్ కోర్సులపై విద్యార్థులు దృష్టి సారించేలా చేస్తున్నాయి. ఏఐసిటి గతంలో సీట్లకు పరిమితంగా అనుమతులు ఇచ్చింది. ఈ విధానాన్ని సవరిస్తూ కళాశాలలో మౌలిక వసతులు, నిర్దిష్ట నిబంధనలకు తగినట్టుగా సీట్ల సంఖ్యను పెంచుకునే వెసులుబాటు ఇచ్చింది. ఫలితంగా దేశవ్యాప్తంగా సంవత్సరం సంవత్సరానికి సీట్లు పెరుగుతున్నాయి అంట. మరి రెండు వేల పదిహేడులో పదిహేడు పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై ఒకటో సీట్ల మీద అనుమతులు ఇంటేక్ కొంత తగ్గింది. ఫలితంగా ఇరవై రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ప్రవేశాలు ఏడు లక్షల ఇరవై రెండు వేలకు పడిపోయాయి. కానీ ఇరవై ఒకటి ఇరవై రెండులో కంప్యూటర్ సైన్స్ పై మక్కువ పెరగడంతో సీట్లకు డిమాండ్ ఏర్పడి గణనీయంగా మార్పులు చూసుకుని artificial intelligence, data science, robotics, cyber security, space technology, green energy వంటి కోర్సులు ఇంజనీరింగ్ విద్యలో కెరీర్ అవకాశాలను పెంచడంతో కీలకంగా విద్యావేత్తలు భావిస్తున్నారు. బీటెక్ అంటే కేవలం కంప్యూటర్ సైన్స్ కోర్సులు మాత్రమే కాదని ఇతర ఇంజనీరింగ్ కోర్సుల్లో సమూహంతో నడవాలని కొన్ని రాష్ట్రాలు ఆలోచిస్తున్నాయి. వీటిలో కళాశాలలో కంప్యూటర్ సైన్స్ సీట్లు పెంచుకున్న దరఖాస్తు చేసి అవి తిరస్కరించాయి. ఇందులో తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఉన్నాయి. కొన్ని కళాశాలలు సివిల్, మెకానికల్ సీట్లు కంప్యూటర్ సైన్స్లోకి కన్వర్షన్ చేయడంపై రాష్ట్రాలు కఠినంగా వ్యవహరిస్తాయి. ఇది స్టూడెంట్స్. మరి ఏఐసిటి ఆమోదించిన ఇంజనీరింగ్ కాలేజీల విద్యా సంస్థల సంఖ్య ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి నుంచి తగ్గగా ఈ ఏడాది తొలిసారి పెరిగింది. ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరులో ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఆమోద సంస్థలు ఉన్నాయి. గత ఏడాది ఇవి ఐదు వేల ఎనిమిది వందల నలభై ఐదు మాత్రం ఇరవై ఒకటిలో నమోదైన ఆరు వేల అరవై రెండు కంటే తక్కువ అని చెప్పాలి. ఇది స్టూడెంట్స్, మరి ఇక్కడ డేటా కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ పెరుగుతుంది సంవత్సరం సంవత్సరం ఆల్ ఇండియా లెవెల్లో ఇంజనీరింగ్ సీట్లకు డిమాండ్ పెరుగుతుంది. ఇరవై ఇరవైలో పన్నెండు లక్షల యాభై నాలుగు వేలు, ఇరవై ఇరవై మూడులో కొంచెం పెరిగింది. ఇక్కడ ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో పదమూడు లక్షల యాభై వేలు, ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో పద్నాలుగు లక్షల తొంభై వేలు, ఇరవై ఐదు ఇరవై ఆరులో పదిహేను లక్షల తొంభై ఎనిమిది వేలు. ఇది స్టూడెంట్స్, మరి దేశవ్యాప్తంగా బీటెక్ సీట్ల ప్రతి పెరుగుతుంది. ఇందుకు తగ్గట్టుగా సీట్ల భర్తీలను గణనీయంగా వృద్ధి కలుగుతుంది. కంప్యూటర్ సైన్స్ అనుబంధ కోర్సుల్లో పెరుగుతున్న డిమాండ్ కారణంగా బీటెక్ సీట్లకు భారీ క్రేజ్ వస్తుంది. ఫలితంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంస్థలు ఎనిమిదేళ్ల గరిష్ట రికార్డులను నమోదు చేస్తూ ఏకంగా పన్నెండు పాయింట్ యాభై మూడు లక్షల సీట్లు భర్తీ అవటము విశేషము. ఇది స్టూడెంట్స్, మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి J E E main twenty twenty six సంబంధించిన అప్డేట్స్ కూడా మరి త్వరలో ఇస్తాను. మరి all the best, thank you, bye.